ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారికి దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున ప్రసాద్ స్వాగతం పలికి శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివార్ల ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయ స్వామివారి సన్నిధానం వద్ద అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ వారిని దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున ప్రసాద్ శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. వేద పండితులు వేదమంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Mallikarjuna Prasad, temple inspector Hari Yadav, అలాగే ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
భగవాన్ కళ్యాణ సమృద్ధిరస్తు. జ్ఞానప్రసూనాంబికా శ్రీకాళహస్తీశ్వరస్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.